హాయ్ అండి, welcome back with another food recipe with Jaya V0710. ఈరోజు మన స్పెషల్ వీడియో వచ్చేసి gongorarice. ముందుగా గోంగూరని నీట్గా కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు, మినప్పప్పు, ఆవాలు, జీడిపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తిరగమాత వేసుకోవాలి. తిరగమాత అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోంగూర కూడా బాగా మగ్గి ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించిన అన్నాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అన్నాన్ని కలిపేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. అలాగే కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. ఇంతేనండి, మన yummy and tasty gongorarice అయితే రెడీ. ఎప్పుడు చింతపండు పులిహోరే కాకుండా అప్పుడప్పుడు గోంగూరతో ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you guys, bye.